సారీ బావా, ఇదంతా నా వల్లే కదా. లవ్లో పడి బ్రెయిన్ అస్సలు పనిచేయలేదు. పెళ్లి చేసుకోవాలి, సెటిల్ అవ్వాలి అని ఏదో తొక్కులో ప్లాన్ వేసి అది ఫెయిల్ అయ్యి ఇలా రోడ్ మీద పడ్డా. I'm really sorry బావా.
స్మెల్ రావట్లేదు. ఏం బ్రాండ్ బావా అది? లేకపోతే ఏంట్రా, నేను ఇల్లు వదిలేసి వచ్చి ఒక ఆరేళ్ళు అయి ఉంటుందా? ఇప్పటి వరకు నేనేం చేస్తున్నాను, ఎక్కడున్నాను మా నాన్నకి అసలు తెలియనే తెలియదు. ఆయన అసలు పట్టించుకొని కూడా పట్టించుకోడు. ఇన్ని రోజులు నన్ను ఎవర్రా చూసుకుంది? నువ్వే కదా. ఈ యానిమేషన్, గేమింగ్ ఇది కాకుండా నాకు ఇంకేం తెలుసురా. నేను ఈ రోజు ఇలా ఉన్నానంటే దానికి కారణం నువ్వేరా. నువ్వే గనక నా లైఫ్లో లేకపోతే ఎప్పుడో నేను రోడ్డును పడి ఉండేవాడిని. అదిగో ఆ అన్నలాగా. నేను ఎప్పుడైనా ఓపెన్గా ఒక్కటే చెప్తాను బావా, నీ మీదే డిపెండ్ అయి ఉన్నాను. అది చెప్పడానికి నాకు ఎలాంటి సిగ్గు లేదు. నా లైఫ్లో నువ్వు చాలా ఇంపార్టెంట్ బావా. నువ్వు లెఫ్ట్ అంటే లెఫ్ట్, రైట్ అంటే రైట్, నువ్వు ఏది చెప్తే అది చేస్తాను. సరే, ఇప్పుడు నువ్వు అన్నట్టే రోడ్డు మీద పడ్డాను. పడితే ఏమైంది, నువ్వు నాతోనే ఉన్నావుగా. ఇప్పుడు కనుక ఫోన్లు ఉండుంటే నాకు ఫోన్ చేయమని ఈ సిచ్యువేషన్కి తగ్గట్టు ఒక సీన్ చేసి ఉండేవాడిని బావా. కానీ ఏం చేస్తాం, వాళ్ళు ఫోన్లు పర్సులు అన్నీ తీసుకెళ్ళిపోయారు కదా. సినిమాలో చూపించేది నిజమే బావా, ప్రేమ చాలా డేంజర్. రేయ్ రేయ్ బావా, ఎక్కడికి రా బావా? నువ్వు కూడా వదిలేసిపోకు బావా. బావా రేయ్.
అది కూడా పని చేయట్లేదా భయ్యా?
ఆ? ఈ ఏటీఎం కూడా పనిచేయట్లేదు. ఇంత రాత్రి వేళ ఇంకో ఏటీఎం ఎక్కడ దొరుకుద్దో ఏంటో.
గ్రేమార్క్ అని సెక్షన్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాను. I'm on it. Okay, yeah, right. చెప్పు అంజద్.
సార్, గోవా పోలీసుల్ని airport, railway station C C T V footage అడిగాం కదా, వాళ్ళు మన అఫీషియల్ ఆర్డర్ కోసం వెయిట్ చేస్తున్నారు. ప్రొసీడ్ అవ్వమంటారు sir?
Don't do that. మనం ఇలా చెక్ చేస్తామని వాళ్ళు ముందే గెస్ చేసి ఉంటారు.
Yes sir.
ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి ఉండరు. అంజద్, ఫైవ్ ఫార్టీ ఫైవ్కి మనం రిసార్ట్కి వెళ్ళాం.
Correct sir.
మూడున్నర వరకు వాళ్ళు మేల్కొని ఉన్నారు.
Yes sir.
అంటే ఆ త్రీ అవర్స్ గ్యాప్లోనే ఆ అమ్మాయిలు ఎక్కడి నుంచి వెళ్ళిపోయారు. బై రోడే వెళ్ళి ఉండాలి, కానీ చాలా దూరం వెళ్ళి ఉండరు. అది వాళ్ళకే రిస్క్. అంజద్,
చెప్పండి సార్.
రోడ్వేస్లో గోవా దాటగానే వచ్చే nearest airport or railway station ఏదని చెక్ చేయండి.
Okay sir.
అక్కడ నుంచి బయలుదేరిన ఫస్ట్ వెహికల్ అంటే first aircraft or first train ఏ డెస్టినేషన్కో కనుక్కోండి.
Sure sir.
అది కనిపెడితే చాలు, we'll be on the trail. Let's catch them.
Yes sir.
కాలాన్నే మనం తిరిగి వెనకకే తోద్దామా, మళ్ళీ మన కథనే రాద్దామా, ఎలా విడిచి.
ఛా, వాళ్ళని ఏదో ఒకటి చేయాలి బావా. ఎక్కడున్నారో వెతికి కనుక్కుని వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలి.
చేద్దాం.
కానీ వాళ్ళు పెద్ద కేడీలు కదా, వాళ్ళ ఒరిజినల్ పేర్లు ఏంటో కూడా మనకు తెలియదు కదా.
కానీ ఒకటి తెలుసు, వాళ్ళు మనలాంటి దొంగలే. అది చాలు వాళ్ళని పట్టుకోవడానికి.
బావా, ఆర్జీవి ట్వీట్లా ఉంది, కొంచెం అర్థమయ్యేలా చెప్పరా.
సింపుల్ బావా, మనం వాళ్ళ సిచ్యువేషన్లో ఉంటే ఏం చేసేవాళ్ళం? ఫస్ట్ థింగ్, గోవా నుండి దూరంగా వేరే సిటీకి వెళ్ళిపోయేవాళ్ళం, కరెక్టా? మనం చేసిన క్రైమ్ గురించి ఏదైనా న్యూస్ ఉందా అని పేపర్, ఇంటర్నెట్, టీవీ ఏది వదలకుండా వెతికేవాళ్ళం. ఏ న్యూస్ రాకపోతే we are safe అని ధైర్యం వస్తుంది. Back to business. చెప్పుకోవడానికి ఓ పేరుండాలిగా. They need an identity. ఒక cover up, app developer, animator అని మనం కూడా ముసుగులు తొడుకున్నాం కదా. సో వాళ్ళ ప్రొఫెషన్స్ ఏంటి?
Beautician, chef.
Correct. నాకు తెలిసి ఈ పాటికే వాళ్ళు గేమ్ స్టార్ట్ చేస్తుంటారు. ఒక పని చేద్దాం, అన్ని పెద్ద సిటీస్ లో పబ్లిష్ అయ్యే ఫ్లయర్స్ అండ్ క్లాసిఫైడ్స్ ని కలెక్ట్ చేద్దాం, including online ads. Beautician, chef service గురించి యాడ్ పోస్ట్ చేశారేమో అని చెక్ చేద్దాం, పర్టికులర్లీ రీసెంట్లీ పోస్టెడ్ యాడ్స్. ఆ నంబర్స్ అన్నిటికీ ఫోన్ చేసి చెక్ చేద్దాం. ఇది కొంచెం పెద్ద ప్రాసెసే, బట్ if you lucky మన డార్లింగ్స్ ని త్వరగా పట్టుకోవచ్చు.
Yeah, is it Juhu? Yeah, can I know the timing?
नमस्ते।
I can surely come there.
हाँ जी, बोलिए।
Yeah, okay.
अच्छा, ठीक है। Hello. Yes, I am from Thane. Yeah, that won't be a problem. Yes sir. Yeah, tell me. Sure sir, thank you.
ఏంటండి ఇలా అంటున్నారు?
ఆ అమ్మాయి గురించి నాకేమీ తెలీదు.
ఆ రోజు మాత్రం బాగా నవ్వుతూ మాట్లాడారు,
ఎవరొచ్చినా నేను నవ్వుతూనే మాట్లాడతాను.
మరి మాతో ఎందుకు ఇంత సీరియస్గా మాట్లాడుతున్నారు?
జీసస్.
ఆయనతో కూడా ఇలాగే మాట్లాడతారా? Where is Shreya? Oh! నాకెందుకు ఇది వర్కౌట్ అవుతుంది అనిపించట్లేదు బావ. ఇంకా ఎన్ని రోజులు ఇలా వెతుకుతాం? ఆ డీసీపీ వాళ్ళని పట్టుకోలేకపోయాడు. ఇవన్నీ వదిలేసి వేరే రూట్ ఏమైనా ఉందా ఆలోచిద్దాం. రోజు రోజుకి మన దగ్గర ఉన్న డబ్బులు కూడా అయిపోతున్నాయి బావా. ఓ, డిప్రెషన్ వచ్చేస్తుంది. Wow, what a housekeeping. ప్రతి హోటల్ ఈ బాతును ఒకదాన్ని బలి పెడుతున్నారు బావా. అయినా మనం రూమ్ని ఎంత చెత్త చేసినా మళ్ళీ ఫస్ట్ నైట్ రూమ్ లాగా బలి రెడీ చేస్తున్నారు వీళ్ళు.
హాయ్.
హే, ఇంటిని సూపర్ గా మార్చేసావు మీరా.
బా, ఇప్పుడు ఇల్లు చూడడానికి నాలా సూపర్గా ఉంది.
మీరా ఇందులో ఎక్స్పర్ట్. అంబియన్స్ కోసం కొత్తవేమీ కొనదు, పాతవేమీ పారేయదు. ఉన్న వస్తువుల్ని రీఅరేంజ్ చేసి ఇంటిని చాలా అందంగా మార్చేస్తుంది.
బావా, ఈ ఊర్లో మనకు ఐడెంటిటీ ఉందనుకో, మనము క్రైమ్ చేసి ఎస్కేప్ అయి వేరే ఊరెళ్ళామనుకో, అక్కడ కూడా అదే ప్రొఫైల్ అదే ఐడెంటిటీని యూస్ చేస్తే ఈజీగా దొరికిపోతాం కదా. మీరాకు స్కిల్ ఉంది కదా, ఇల్లంతా ఎంత చెత్తకున్నా అందంగా సర్ది పెడుతుంది.
అవును, కానీ అవన్నీ ప్రొఫెషన్ కిందకు వస్తాయంటావా?
బై ఎనీ ఛాన్స్ అలాంటి ఒక ప్రొఫెషన్ ఉంటే మీరా దాన్ని కవరప్ గా ఎందుకు వాడుండకూడదు? బా, ఇలా చూడరా, అలాంటి ప్రొఫెషన్ ఒకటి ఉంది. Professional home organizers, professionals who advise you on innovative home organizing solutions.
Super రా
మన దగ్గర క్లాసిఫైడ్స్ లో దీనికి సంబంధించిన యాడ్ ఏమైనా పోస్ట్ అయిందేమో అని చూద్దాం.
బావ, ఇది ఒకసారి చూడు. ఇది
సూపర్ ఆ బావా. ఇంతకీ ఇది ఏ ఊరు? Just be casual.
Okay. Hello, good evening, ma'am.
Good evening. Boliye.
I came across your ad regarding organizing homes.
Oh yeah, thanks for calling. Ma'am, this is a very unique service in Delhi where we change the entire ambience of your house.
Ma'am, can you please explain?
Delhi.
Sir, Goa నుంచి బై రోడ్ వెళ్తే వాళ్ళకి తగిలే first railway station Hubli sir. Oh three hours travel ఉంటుంది. అక్కడ నుంచి మార్నింగ్ సెవెన్ టెన్కి ఢిల్లీకో ట్రైన్ ఉంది.